ఇవాళ అమరావతికి A P deputy C M Pawan Kalyan రానున్నారు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుండి కూడా గన్నవరంకి చేరుకోనున్నారు. అక్కడి నుండి రోడ్డు మార్గాన అసెంబ్లీకి వెళ్లనున్నారు. ఇక ఈ సమావేశంలో భాగంగా అసెంబ్లీ సమావేశంలో భాగంగా పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు ఏపీ కేబినెట్ భేటీలో ఆయన పాల్గొంటారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి.
ఏదైతే ఈ రోజు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీ సమావేశాలు మరికొద్ది సేపట్లో ప్రారంభం కావాల్సినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే present deputy C M Pawan Kalyan అయితే మాత్రం ఆయన హైదరాబాద్ లో ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఆయన ఇప్పటికే ప్రత్యేక విమానంలో బయలుదేరారు. మరికొద్ది సేపట్లోనే ఆయన గన్నవరం వస్తారు. గన్నవరం నుంచి ఆయన రోడ్డు మార్గాన అసెంబ్లీకి సెక్రటరియట్కి వచ్చి అక్కడి నుంచి అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొంటారు. ప్రధానంగా కూడా ఈ రోజు తీసుకునేటువంటి నిర్ణయాలు అంటే కేబినెట్ మీటింగ్ ఉంటుంది. కేబినెట్ మీటింగ్ తప్పనిసరిగా కూడా ఆ వివిధ పార్టీలకు చెందినటువంటి నాయ నాయకులైతే ఉండాల్సిన పరిస్థితి, అధ్యక్షులు అయితే ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ కేబినెట్ మీటింగ్ లో ఆయన పాల్గొంటారు. కేబినెట్ మీటింగ్ ద్వారా ఏంటంటే ఈ అసెంబ్లీలో పెట్టాల్సినటువంటి బిల్లులు ఏమేమి ఉన్నాయి, వాటిని ఆమోదింపజేయడం ఎలా అనే దాని మీద అయితే చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి అయితే మాత్రం తప్పనిసరిగా కూడా ఆ వివిధ పార్టీలకు సంబంధించి పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు ఉండాల్సిన నేపథ్యంలో ఆయన తప్పనిసరిగా కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం అక్కడ ఆయన కూడా అటెండ్ కావాల్సినటువంటి పరిస్థితి. మరోపక్క YCP కి సంబంధించి వాళ్ళు అసెంబ్లీని బాయ్కట్ చేసినటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి మాత్రం ఎవరు పార్టిసిపేట్ చేయరు. ఈ నేపథ్యంలోనే కేవలం బీజేపీ, TDP అలాగే Janasena కు సంబంధించినటువంటి ప్రధాన నాయకులు మాత్రమే ఆ కేబినెట్ భేటీలో పాల్గొంటారు. ఏదేమైనప్పటికీ కూడా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి ఈ ఇవాళ నుంచి ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా కూడా ఆయన అయితే మాత్రం అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. దానికి తోడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు తీరును కూడా అసెంబ్లీలో చర్చించేటువంటి అవకాశం ఉన్నది. దాని గురించి కూడా చర్చ జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. మరికొద్దిసేపట్లోనే పవన్ కళ్యాణ్ అసెంబ్లీ ఆవరణలోకి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. Sai.
Right, thank you Ravikrishna.